నమస్తే, welcome to hot popcorn debate. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అమరావతి, పోలవరం రెండు కళ్ళుగా పనిచేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక గతంలో కూడా సోమవారం పోలవరం లాగా మలిచినటువంటి చంద్రబాబు ఈసారి అధికారంలోకి వచ్చాక కూడా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడం కోసం ఒక డెడ్ లైన్ పెట్టుకుని మరీ వర్క్ చేపిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అందులో భాగంగా మొన్న పోలవరం సందర్శనకు వచ్చిన నేపథ్యంలో అక్కడ నిర్వాసితులు ఎప్పటి నుంచో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అంశానికి ఈ రోజు తెరపడినట్టు తెలుస్తోంది. పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి are and are package కింద దాదాపు వెయ్యి కోట్ల వరకు ఈ రోజు వాళ్ళ ఖాతాలో జమ అయినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబానికి పది లక్షల నుంచి నలభై లక్షల వరకు జమ అయ్యాయి అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా మనం చూసాము, అధికారంలోకి రాగానే are and are package ఇప్పిస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసిన పరిస్థితి. ఇప్పటికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి పోలవరాన్ని ఏటీఎం లాగా చంద్రబాబు చూస్తున్నారు అంటున్నారు. మరి ఈ రోజు నిర్వాసితులకు అందిన పరిహారంపై మరి వైసీపీ ఎలా స్పందిస్తుంది? మరి నిర్వాసితులైతే హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాము. మరి ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఇది ఎలా సాధ్యమైంది? అలాగే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి పోలవరాన్ని ఎంతమేర పూర్తి చేశారు? అలాగే మరి ఇప్పుడు పోలవరంపై చంద్రబాబు గారు చూపిస్తున్నటువంటి శ్రద్ధ గురించి, మరి ఇది ఎప్పుడు పూర్తి అవబోతుంది అన్న విషయాలన్నీ కూడా ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు senior political analyst Madhusudhan Reddy గారు. రైట్, మధు గారు, టంగుటూరి అంజయ్య టైంలో ఇప్పుడు పోలవరానికి కొబ్బరికాయ కొట్టారంటారు. ఎందుకు మరి ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా కూడా పోలవరాన్ని పూర్తి చేయలేకపోయారు? అంటే ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఎన్నికలాస్త్రంగా వాడుకుంటున్నారే తప్ప దీన్ని పూర్తి చేయాలని ఇంతవరకు కూడా ఒక్క చంద్రబాబు గారు మినహా ఎవరు సంకల్పించిన పరిస్థితి అయితే కనిపించట్లేదు. సో ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఈ పోలవరం అనే సా ఒక సామెత ఉంది కదా సినిమాలో డైలాగా, పోలవరం డ్యామ్ అయ్యేది లేదు, నా కొడుకు పెళ్ళి అయ్యేది లేదని సామెత అన్నారు. ఇది ఎందుకంటే ఈ సామెత కూడా కరెక్టే. ఎందుకంటే పోలవరం డ్యామ్ ఏంటంటే అటుపక్క సీలేరు శబరి నదులు కలవటం వల్ల, ఈ ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్లో ఉండటం వల్ల, కిన్నెరసాని ఇంకొక నది రావడం వల్ల, అటు మధ్యప్రదేశ్లో నుంచి వచ్చేటటువంటి నదులు కొన్ని ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఆదిలాబాద్లో నుంచి వచ్చే చిన్న చిన్న వాగులు, అంటే అటవీ ప్రాంతం ఎక్కువగా ఉంటుంది, నీళ్లు ప్రవాహం అధికంగా ఉంటుంది, నీళ్లు ప్రవాహం అధికంగా ఉంటుంది. పనికాలం నాలుగు నెలలు ఐదు నెలలు మ్యాక్సిమం ఐదు నెలలు మించి గోదావరిలో పని చేయలేరు. ఎందుకంటే ప్లైన్ నుంచి వాటర్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుద్ది పని, ఏది జనవరి నెల అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుద్ది. మళ్ళీ జూన్లో మనకి నైరుతి ఋతుపవనాలు వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ ఫ్లడ్ పెరిగిపోద్ది, ఇంకా పనులు ఆగిపోతాయి. కాబట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ఏది ముందు కట్టాలా ఏది ముందు కట్టకూడదు అనే ఆలోచన చేసేవాడికి పోలవరం అర్థమవుద్ది. పోలవరం డ్యామ్ ఎప్పుడు పూర్తవుద్ది అంటే నాకు అర్థం కాలేదు అని అన్నాడు ఒకడు. ఎవరు? సంక్రాంతి సంబరాలు రాంబాబు అంటారు. ఆ సంక్రాంతి సంబరాలు రాంబాబు. అందువల్ల ఏంటంటే సంబరాలు రాంబాబు నాకు అర్థం కాలేదు అంటాడు, ఇరిగేషన్ మంత్రి నాకు అర్థం కాదు. అది అవునా. ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనం బాగా ఆలోచించాల్సింది అన్నగారు పోలవరం పరిహారం. ఎందుకంటే నేను స్టూడియోల గురించి మాట్లాడినా, నాలుగు సంవత్సరాల క్రితం ఆ అడవి చట్టంలో మొత్తం తిరిగా ప్రతిదీ నాకు క్షుణ్ణంగా తెలుసు. ఆ గిరిజనుల ఇళ్లల్లో పండుకున్న ఆ వీడియోలు ఉన్నాయి. ప్రభుత్వం, అక్కడున్న ప్రభుత్వం, మనం మనుషులం ఫస్ట్. ఈ మనుషులు అయినప్పుడు నేను గమనించినటువంటి విషయాలన్నీ చెప్తా. పరిహారం గురించి మాట్లాడుతున్నాను నేను, పరిహాసం గురించి మాట్లాడుతుంటా, మానవతా విలువల గురించి మాట్లాడతా. ఈరోజు పోలవరం అంటే దక్షిణ భారతదేశానికి లైఫ్ లైన్ అంటాం, తెలుగు జాతికి వరం, పదాలు బాగానే ఉంటాయి. కానీ యాభై ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఇళ్ళని సంగతి మర్చిపోతున్నాం. ఆ ఇంట్లో ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు అయినాయా? ఆ మగపిల్లోళ్ళు ఏం చేస్తున్నారు? ఈ దృక్కోణం మర్చిపోతున్నారు. చాలామంది మగపిల్లలైతే పెళ్ళి కాని ప్రసాదులుగా మిగిలిపోయారు. ఆడపిల్లలకైతే దిక్కుదోయిన పరిస్థితి. నేను ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతుంటా. నేను స్టాటిస్టిక్స్తో సహా నిరూపించగలను. నేను అంటుండేది ఏంటంటే పోలవరం రైట్ కెనాల్ కానీ లెఫ్ట్ కెనాల్ కానీ అన్నగారు, ఇప్పుడు రైట్ మెయిన్ కెనాల్ తీసుకుంటే మనకి నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, మొత్తం త్రీ పాయింట్ టూ ల్యాక్స్ ఎకరాలు, మూడు మూడు లక్షల ఇరవై వేల ఎకరాలు. ఓకే, తర్వాత లెఫ్ట్ కెనాల్ తీసుకుంటే మనకి ఆయకట్టు నాలుగు లక్షల ఎకరాలు, దాని కింద నూట ఎనభై ఎనభై రెండు కిలోమీటర్లు పోతుంది. నేను ఎందుకు ఈ లెక్క చెప్తున్నానంటే the storage capacity of Polavaram నూట తొంభై నాలుగు పాయింట్ అరవై టీఎంసీలు. ఇన్ని నీళ్ళకి అవకాశం ఇచ్చింది ఎవరు? ఆదివాసీలు, గిరిజనులు. వాళ్ళు మునిగిపోతూ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓవరాల్గా మూడు వందల డెబ్బై ఒక్క గ్రామాలు, రెండు వందల ఇరవై ఒక్క రెవెన్యూ గ్రామాల్లో మూడు వందల డెబ్బై ఒక్క గ్రామాలు. The affected people of లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది. ఎంతమంది? లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు. The census of రెండు వేల పదకొండు సెన్సస్. ఇది రెండు వేల పదకొండు సెన్సస్ చెప్తుండా. ఇంత ఎఫెక్టెడ్ అయినటువంటి పీపులు తిన్నారా లేదా, చదువుకున్న పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళు అనేది. నేననేది ఈ భూములన్నీ కిందున్నటువంటి వాళ్ళు ఈ పోలవరం డ్యాము వల్ల ఇవాళ తాడేపల్లి గూడెంకం నేను మ్యారేజ్ పోతే ఎకరా పొలం ఎంత అని పది గ్రామాలు తిరిగా, నలభై లక్షల ఎకరా అంటారు, రోడ్డు పక్కన కోటి రూపాయలు అంటారు. నేను అంటుండేది ఏంటంటే భూమి అనేది పది లక్షలకి ఎకరా భూమి ఇవ్వగలరా?
లెఫ్ట్ కెనాలు రైట్ కెనాల్ కింద ఉన్న రైతులు వాళ్ళు మన బిడ్డలే కదా, మనకి సర్వం త్యాగం చేశారు కదా. పది ఎకరాలు ఉండే రైతు కాడ మూడు ఎకరాలు తీసుకోండి బాబు, పది లక్షలకి ఇచ్చేయి, నీకు ఈ పది ఎకరాలకి నీళ్ళు వస్తున్నాయి అంటే వాళ్ళు దానం చేయబట్టి వచ్చింది కాబట్టి ఈ పది లక్షలు తీసుకొని ఒక ఎకరా ఇయ్యండి. మానవతా దృక్పథంతో మన గ్రామాలకు ఆహ్వానించాలంటుండా నేను. ఇటు కృష్ణా జిల్లా రైతాంగాన్ని కానీ, అటు వెస్ట్ గోదావరి రైతాంగం కానీ, తూర్పు గోదావరి జిల్లా రైతాంగం కానీ, రండి మా గ్రామాలకి, మీరు మాకు నీళ్ళిచ్చి రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పరిశ్రమలకి నీళ్ళిచ్చి పట్టణాలకి నీళ్ళిచ్చి మీరు బలైపోతున్నారు కాబట్టి మా గ్రామాలకు రండి అని మనం ఆహ్వానించాల్సిన బాధ్యత ఉందా లేదంటుండా. ఇంకో పాయింట్, మనం ఇవాళ ఇరవై లక్షల ఉద్యోగాలు అంటున్నాం అన్నగారు, ఒప్పుకుంటా, ఇరవై లక్షల ఉద్యోగాలు మంచిదే. ఈ సంవత్సరంలోనే నాలుగు లక్షల అరవై రెండు వేల కోట్లు పెట్టుబడులు మనం తెచ్చాము, ఇన్ని కంపెనీలు మనం తెచ్చాము. ఆర్సెస్ఎల్ మెట్టల్ అన్నాం, నిప్పాన్ స్టీల్ అన్నాం, టాటా రెన్యూబుల్ ఎనర్జీ అన్నాం, అదాను మొబిలిటీ అన్నాం, బీపీసీఎల్ అన్నాం, తర్వాత టీసీఎస్ అన్నాం, లులు మాల్ అన్నాం. నేను అంటుండే పాయింట్ ఏంటంటే, వాళ్ళు త్యాగం చేసిన వాళ్ళు అమరావతి ఆడపడుచులు ఏ విధంగా అయితే అమరావతికి భూములు త్యాగం చేశారో సర్వం త్యాగం చేశారు. వాళ్ళకన్నా పావడా వస్తుంది, ప్లాట్లు వస్తుంది కాటంలా. కానీ సర్వం త్యాగం చేసిన ఆ కుటుంబాల్లో ఈ ఈ స్పెషల్ క్రైటీరియా తీసుకొని ఒక స్కిల్ యూనివర్సిటీ పెట్టి అన్న క్యాంటీన్లు పెట్టారుగా, మూడు పూట్ల అన్నం పెడతారుగా. ఆ అడవి బిడ్డలందరినీ మెజ్జు చేసుకొని వాళ్ళకి ఏ ఏ రంగాల్లో స్కిల్ ఇచ్చి హోంగార్డులుగా, కానిస్టేబుల్గా ఈ అన్ని కంపెనీల్లో ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదన్నగారు? ప్రభుత్వం ఈ విధంగా ఆలోచించాలి కదా.
ఖచ్చితంగా ఆలోచించ
నేను అంటుండేది ఈ యాభై ఐదు వేల ఏడు వందలు అంటే ఒక అంకె యాభై ఐదు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు క్రియేట్ చేయలేమా అంటున్నా నేను వాళ్ళ కోసం.
చేయొచ్చు.
ఇది సాధ్యమే కదా, దుస్సాధ్యమే కాదు కదా. ఖచ్చితంగా ఉన్నారన్నగారు. ఇంటికి ఒక బిడ్డ, నేను అనేది లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది పర్సన్లో నేను ఇళ్ల సంఖ్య చెప్తుండా. యాభై ఐదు వేల ఎనిమిది వందల ఇళ్ళు ఆ పిల్లలకి. ఇవాళ ఆడపిల్లలకి మ్యారేజ్ కాల, మగ పిల్లలకి పిల్లనిచ్చేవాళ్ళు లేరు. మీ అన్ని పోలవరంలో పోయి ఏం పెట్టి బతికిస్తారా అన్నారు. ఈ సమస్యని దృష్టిలో పెట్టుకొని ఒక పక్క రైతులు సహకరించి ప్రభుత్వం ఇచ్చిన ఆ పది లక్షల రూపాయలకో పదిహేను లక్షల రూపాయలకో పెద్ద రైతులు ముందుకొచ్చి సావరంగా స్వాగతం పలకాల వాళ్ళకి. పూలదండ మెళ్ళేసి మా గ్రామానికి రా నాయన, నీకు గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు ఇస్తాము, ఇదిగో ఈ నా మూడు ఎకరాలు ఇస్తానని చెప్పలేరా మానవతా దృక్పథంతో? నేనేది ఇవాళ మనం ఏమంటున్నాము, పోలవరం టు బనకచర్ల అంటున్నాం, రాయలసీమ హార్టికల్చర్కి నీళ్ళు అంటున్నాం, అడవిపల్లి రిజర్వాయర్ ఎక్కడ హంద్రీనీవాలో ఉన్న లాస్ట్ ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్లకి ఇవాళ నీళ్లు పోతున్నాయంటే పోలవరం.
ఈ కోణంతో ఆలోచించమని నేను ప్రభుత్వాన్ని ఏడుకుంటుంటా. ఆ యా నేనంటుండేది కనీసం ఇంటికి ఒక ఉద్యోగం, హోంగార్డులు ఉన్నారు. తర్వాత మనకి అన్ని కంపెనీలు టీసీఎస్ అంటున్నాం, నేను చెప్తున్నా కదా, బీపీసీఎల్ వస్తుంది, అసూరెన్స్ ఇవ్వమంటున్నా ప్రభుత్వాన్ని. మీ మీ యొక్క యాభై ఐదు వేల ఎనిమిది వందల కుటుంబాలకి ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చే బాధ్యత నాది అని కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా తీసుకొని తీరాల. ఇంకొక దుర్మార్గం కూడా ఉంది పోలవరంలో. ఏమి దుర్మార్గం అంటే, నేనంటుండా నిన్న అమరావతిలో పునాదులు ఫౌండేషన్ వేస్తే మనం ఏం చేసాము, బాగుండయా లేవా అని చెప్పి హైదరాబాదు ఐఐటి నిపుణుల్ని, చెన్నై ఐఐటి నిపుణుల్ని వచ్చి టెస్ట్ చేయించినవా లేదా? నేను ఇస్తున్న సవాలు. అదే ఐఐటి నిపుణుల్ని కుకునూరు మండలంలో, ఈ యొక్క కుకునూరు మండలంలో అబిటేషన్స్ ఉన్నాయి, మూడు అబిటేషన్స్ ఉన్నాయి, తోస్తే పడిపోతున్నాయి గోడలు. చెక్ చేపించండి క్వాలిటీ సర్టిఫికేటు, తోస్తే ఇల్లు పడిపోతున్నాయి. అంటే అడిగేటోళ్ళు లేరు వాళ్ళు వాళ్ళ పక్షాన. ఒక కుకునూరు మండలంలో ఫోటోలు తీయాలంటే భయపడ్డాం. రౌడీజం కాంట్రాక్టర్లు చేసేది, ఇళ్ల నిర్మాణం కాదు, ఇసుకతో కడుతున్నారు ఇల్లు. ఒక్కసారి క్యాబినెట్ మంత్రులు మొత్తం పోండి అడిగి ఆన్ the spot test చేయండి, ఇట్ట తోస్తే పడిపోతున్నాయి. హృదయ విదారకమైన అడవిలో ఏం జరుగుతుంది, హృదయ విదారకమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని కూడా నేనంటుండా, అమరావతి ఫౌండేషన్లో ఎవరైతే టెస్టింగ్ చేశారో ఐఐటి హైదరాబాద్ ఇంజనీర్లు, ఐఐటి మద్రాస్ ఇంజనీర్లు పంపించండి. నేను చెప్పింది వాస్తవమా వాస్తవమా తేలిపోద్ది మీకు. ఈ పదకొండు అబిటేషన్లో ఊరక చేత్తట్టు నెట్టితే గోడ పడిపోతుంటాయి. ఇటువంటి దుర్మార్గమైనటువంటి శాశ్వతంగా వందేళ్లు ఉండాల్సినటువంటి ఇళ్ళు చేత్తో నెడితే పడిపోతుంటాయి. పైనేమో ప్లాస్టింగ్ చేశారు, అందమైన రంగులు వేశారు అన్నగారు. కాబట్టి ఈ విషయాలు కూడా ప్రభుత్వం తెలుసుకుంటున్నారు కాబట్టి నేను గ్రౌండ్ రిపోర్ట్ చెప్తున్నా, ఒట్టి మాటలు చెప్పడం వల్ల. అందువల్ల ఆలోచించండి. ఒకటా రెండా. ఇంకా ఒకటి గొప్ప విషయం అన్నగారు, ఇప్పుడు మనం ఈ తొమ్మిది మండలాలకు వస్తే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ రోజు సబ్మర్జెడ్ మండలాలన్నీ తెలంగాణలో ఉన్నాయి, ఖమ్మం జిల్లాలో. డ్యామ్ ఏమో ఆంధ్రాలో ఉన్నది. ఒక దేవీపట్నం మండలం ఒకటి, ఇంకోటి ఏది ఉన్నది ఏపీలో పోలవరం. రెండు మండలాలు మాత్రం ఎక్కడున్నాయి? ఏపీలో ఉన్నాయి. విభజన చేసిన రాక్షస ముఠ డ్యాము పోలవరం కట్టాలని ఇచ్చును. సబ్మర్జ్డ్ గ్రామాలన్నీ ఎక్కడున్నాయి? తెలంగాణలో ఉన్నాయి. ఇది ఒక పెద్ద సమస్య వచ్చింది. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న కూనవరం కానీ, చుంటూరు కానీ, విఆర్పాళెం కానీ, నెల్లిపాక అంటే భద్రాచలం టౌన్ తప్ప భద్రాచలం మండలంలో మొత్తం మర్జింగ్ ఉంది. తర్వాత ఇటు వచ్చేసరికి వేలేరుపాడు కానీ, కుకునూరు కానీ, ఈ బూర్గంపాడు మండలంలో ఇంకో కుకునూరు ఉంటుంది. ఈ కానీ ఈ మొత్తం కలుపుకుండేసరికి ఏమన్నాడు? నాకు ముఖ్యమంత్రి పదవి లేకపోయినా సరే మొత్తం కలిపిన దాకా నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనంటే అప్పటికప్పుడికి గజెట్ నోటిఫికేషన్ రాష్ట్రపతి చేత రిలీజ్ చేసిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాడు. అంటే మెర్జింగు ఒక రాష్ట్రంలో ఇంకొక రాష్ట్రంలో డ్యామ్ ఉండటం కూడా తప్పే కదా. తర్వాత ఇంకో కుట్ర కూడా మనం ఆలోచించుకోవాలా. కేసీఆర్ జగన్ కలిసి నాలుగు లక్షల కోట్లకు టెండర్ పెట్టారు. ఏం చేశారు? గోదావరిని నాగార్జున సాగర్లో పోద్దాం జగను, ఆ నుంచి శ్రీశైలం ఎత్తిపోద్దాం అని చెప్పి అలాయి బలాయి చేసుకున్నారు. గుర్తుందా? అన్నదమ్ముళ్ళు ఇద్దరు వచ్చి నాలుగు లక్షల కోట్లు అంటే కాళేశ్వరంలో కొట్టేసినట్టు ఏడగొడ కొట్టేద్దామని కేసీఆర్ ప్లాన్ చేశారు. ఆ రోజు ఇంజనీర్లు మొత్తుకున్నారు, ఇది కరెక్ట్ కాదు, మన భూభాగంలో ఉంటే మనకు ఉంటుంది రెస్పాన్సిబిలిటీ, తెలంగాణలో ఎత్తిపోతలు పెట్టి నాగార్జున సాగర్లో పోసేదేంది, నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలం నింపేది, నువ్వు మోసపోతావు, ఇది నడవదు, ఇది నడిచేది కాదు అని చెప్పి అడ్డం తిరిగారు మన ఇంజనీర్లు. మా లాంటి వాళ్ళందరూ ఎదురు తిరిగి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నీకు మతి ఉందా, మతి లేదురా కాకరగా అని చెప్తే ఈరోజు మనం అంటున్నాం చూసావా, ఏది పోలవరం టు కృష్ణ బనకచర్ల, అది ఆ రూట్ అప్పుడు పునాదులు వేసినటువంటి ఈ డెబ్బై ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు. ఈరోజు ఇంకా చెప్తా, రివర్స్ టెండరింగ్ అని చెప్పి డయాఫ్రమ్ వాళ్ళు ఎందుకు కొట్టుకోపోయింది ఇంతవరకు ఎవరు ఐడెంటిఫై చేసి చెప్పడంలా. డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకోపోవటానికి కారణం ఏంటంటే అన్నగారు, ఎలక్షన్లు ఎప్పుడు జరిగినాయి మనకి?
మే పదమూడు
మే, అంటే డ్యామ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఏడ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు, తెల్లారి ఆ పిచ్చి పాడేసిన పోలవరం వర్కులు నవయుగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. వాడి మిత్రుడైనటువంటి కేసీఆర్ మిత్రుడైనటువంటి ఈ టీవీ నైన్లో పార్ట్నర్ అయినటువంటి పార్ట్నర్ అయినటువంటి మేఘా కృష్ణారెడ్డిని తీసుకొచ్చి పెట్టిండు. వాళ్ళు రద్దు చేసేసి రివర్స్ టెండరింగ్ అని పెట్టి రివర్స్ రెడ్డి, లెవెన్ రెడ్డి, ఈ బెయిల్ రెడ్డి త్వరలో జైలు రెడ్డి కాబోతుండ అనుకో. ఏం చేశారు? ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు మేము రివర్స్ టెండరింగ్ దాకా మిగిలిచ్చాము అని కట్టుకథలల్లి సాక్షి పేపర్లో యాళ్ళిచ్చి సాక్షి పేపర్లో డిబేట్లు పెట్టి మూడు వేల కోట్లు ఎక్సెస్ వెనక పక్కన పెంచేశారు. ఒకటేంది, నవయుగా వాళ్ళ తెప్పించిండు, కాళేశ్వరం ముంచినోడు, తెలంగాణలో కాళేశ్వరాన్ని ముంచినోడిని మేఘా కృష్ణారెడ్డిని తెచ్చి పోలవరంలో పెట్టిండు. ఆ మధ్య గ్యాప్లు ఏమైందంటే ఆ ఒక్కరో నిర్మాణం జరిగుంటే మీకు డయాఫ్రమ్ వాల్ కట్టేటప్పుడు కింద ఒక రింగు బండ పైన ఒక రింగు బండ కడతారు. అంటే వాటర్ డైవర్ట్ చేసేటప్పుడు పైది అయిపోయింది రింగు బండ, గైడ్ బండ.
గైడ్ బండ.
ఈ సెంటర్ డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో కిందది కొద్దిగా పెండింగ్ ఉంది. ఈ ఫ్లడ్ వచ్చేసి వర్షాకాలం వచ్చేసి నీళ్లు ఏం చేసినాయి అంటే ఇటు రివర్స్ తిరుక్కొని డ్యామ్ మీదుగా ఇటు వచ్చి తన్నిని గోడ వేసిపోయింది.
ఒక మూర్ఖుడు, ఒక నియంతృత్వ చేసిన అనాగరిక పనికి ఆ ఒక్కరో పనికి ఆయన కంప్లీట్ పోలవరం పీపీఐ ఇంజనీర్లు వద్దు వద్దు అంటున్నా ఒక మోనార్క్ లాగా ఒక నియంతలాగా చేసి దాన్ని గోదాట్లో ముంచిండు పోలవరాన్ని. తత్ఫలితంగా ఈరోజు ఏంది, మళ్ళీ మొదటి నుంచి రెడ్డొచ్చా మొదలెట్టా, మళ్ళీ మొట్టమొదటి నుంచి మొదలు పెట్టాల్సి వచ్చింది. ఇవాళ ఐదు వందల కోట్లతో పోయేదానికి తొమ్మిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టాల్సిన దుస్థితి నేటి పరిస్థితి. కాబట్టి నేను తొమ్మిది వందల అరవై కోట్లు నాలుగు వందల ఎనభై కోట్లతో అయిపోయేదానికి నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు బొక్క, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఫారెన్ నుంచి ఇంజనీర్లు తెప్పించి తొమ్మిది వందల అరవై కోట్లు నువ్వు అది పనికిరాదు కాబట్టి కొత్తది కట్టాల్సి వచ్చింది. మళ్ళీ టైం కూడా వేస్ట్ కదా, ఇదంతా రివర్స్ రెడ్డి వల్ల, రివర్స్ టెండరింగ్ వల్ల.
రివర్స్ టెండరింగ్ వల్లే కదా.
అంటే వల్లే నేను అందుకే ఓరకన్నవాడు మాయగాడు, కలికాల కాకరి, కలికాల జగనాసురుడు, కాకరి అంటే మాయగాడు అని అర్థం అని నేను ఓరకన్నమ్మా. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే వాడు ఏడన్నా చావని, వాళ్ళు మన బిడ్డలు. ఆ లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది మన పుత్రులు. కాబట్టి తక్షణం ఇంటికొక ఉద్యోగం, వాళ్ళకి ఏ స్కిల్ ఉంటే ఆ స్కిల్ హోంగార్డులుగా వాళ్ళని సాదరంగా అమరావతి రాజధానిలో ఉన్నటువంటి క్యాబినెట్ ఆహ్వానించాలా అనేది నా యొక్క డిమాండ్ అన్నగారు.
మీరన్నట్టు చంద్రబాబు గారు గారు మొదటి నుంచి కూడా పోలవరంపై ఎంత ఫోకస్ చేస్తున్నారో నిర్వాసితుల మీద కూడా అంతే ఫోకస్ చేస్తున్నారు. గతంలో కూడా మనం కేంద్రం నుంచి ఆయన ఆర్డినెన్స్ తీసుకొచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. సో
నేననేది అది కాదమ్మా, పాయింట్ ఇది కాదు. ఫోకస్ అంటే పది లక్షల రూపాయలకి కిందున్న రైతులు ఎకరా భూమి ఇస్తారని నేను అడుగుతుండా. పెద్ద రైతులు ఇవ్వమంటుండా ప్రభుత్వం కాడ తీసుకొని. ఆ యాభై ఐదు వేల ఎనిమిది వందల కుటుంబాలకి ఇన్ని లక్షల ఉద్యోగాలు మనం సృష్టిస్తున్నప్పుడు కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వలేమా అని నేను అంటుండా.
సో ఇప్పుడు
ఇప్పుడు ఒకటే అన్నగారు, రేవంత్ రెడ్డి తెలంగాణ బిడ్డలు నిన్ను నీళ్లు ఆపుకోవద్దు అని అంటుండ్రు. ఆంధ్ర వాళ్ళు ఏమన్నా గోదావరి నీళ్లు నువ్వు ఎత్తి పోసుకుంటానంటే వద్దు వద్దు మీరు ప్రాజెక్టులు కట్టొద్దని అంటారా? అంటాం లేదుగా. నాలుగు వేల తప్పుదావ పట్టేయటం, నాలుగు వేల నాలుగు వందల టీఎంసీలు మొత్తం వాటర్ అన్నగారు ఒక గోదావరి నదిలో వస్తుండే. నువ్వు గోదావరిలో నిలవ పెట్టుకుంటున్న నీళ్ళు ఎన్ని, మహారాష్ట్ర ఎన్ని నీళ్ళు నిలవ పెడుతుంది, తెలంగాణ ఎన్ని నీళ్లు నిలవ పెడుతుంది, ఒక జర జగ స్టాటిస్టిక్ చెప్పండి. ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు నువ్వు అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే శ్రీరామ్ సాగర్ ఉంది గోదావరి నది మీద తొంభై టీఎంసీల కెపాసిటీ, ఎప్పుడన్నా నిండిందిరా బాయ్? తర్వాత గోదావరి నదికి ఉపనది సింగూరు డ్యాము, సింగూరు డ్యాము నీళ్లు మెదక్ జిల్లాని ఎండబెట్టి నల్లరేగడి భూమిని ప్రజల్ని ఎండబెట్టి అది irrigation project, Hyderabad drinking water వచ్చింది.
అర్థమవుతుందా? పాయింట్ వన్, ఇది ఒకటి బాగా అర్థం చేసుకోండి. హైదరాబాద్ క్యాచ్మెంట్ ఏరియా ఏంటి? మూసీ నది పరివాహ ప్రాంతం. మూసీ నది దేని సబ్మర్జిన్ రివరు? కృష్ణా నది. నిన్ను నీళ్లు ఎవరు తెచ్చుకోవద్దన్నారు? నాగార్జున సాగర్లో నుంచి ఇప్పుడు మూడు పేసులు నీళ్లు వస్తున్నాయి. శ్రీశైలం నుంచి డ్రింకింగ్ వాటర్ తెచ్చుకో, జూరాల ప్రాజెక్ట్ కాడి నుంచి డ్రింకింగ్ వాటర్ తెచ్చుకో, ఎవరన్నా వద్దంటారా?
ఇప్పుడు ప్రాబ్లం అంతా కూడా ముంపునకు గురవుతుందని కదా, అంటే రెండు వేల ఇరవై రెండులో వరద
కాదమ్మా, అది బ్రిటిష్ కా బ్రిటిష్ ఇండియా కాలంలో ఆంధ్ర భూభాగం. అది నైజాం స్టేట్లో బ్రిటిష్ ఇండియాలో భాగంగా అది ఒకప్పుడు ఆంధ్రానే. భద్రాచలం డివిజన్ మొత్తం ఆంధ్ర. తర్వాత ఏం చేశారంటే ఇది రాష్ట్రం రాష్ట్రం వల్ల ఇడపడుతున్నప్పుడు ఖమ్మం జిల్లాలో అటు నుంచి వచ్చింది అంతే తప్ప అంతకుముందు బ్రిటిష్ ఇండియాలో భద్రాచలం డివిజన్ వచ్చి ఆంధ్రాలోనే ఉన్నది. పాతదే అది, కొత్తదేం కాదు. అందువల్ల నేనంటుండేది ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలందరికీ మనం అనుకున్న ప్రకారం దీని ఉన్న యాభై ఐదు వేల ఎనిమిది వందల కుటుంబాలకి ఇంటికి ఒక ఉద్యోగం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కల్పించి తీరాలా. హోంగార్డులుగా ఇచ్చన్న గారు హైకోర్టులో కార్ డ్రైవర్లు అనుకుంటారు, ఏం స్కిల్ కావాలమ్మా? ఆర్టీసీ డ్రైవర్లకు ఏం స్కిల్ కావాలన్నగారు, ఆర్టీసీ కండక్టర్లకు ఏం స్కిల్ కావాలన్నగారు, ఎన్నో రకాలుగా చూపి అన్ని ఆఫీసుల్లో అటెండర్ల పోస్టులు ఉంటాయమ్మా, ఇవ్వండి. అన్ని కలెక్టర్ ఆఫీసుల్లో అటెండర్ల పోస్టులు ఉంటాయి, ఏం తప్పే ఉంది? సర్వ మానవాళికి ఉపాధి కల్పిస్తున్నటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కాదమ్మా ఇది సమస్య. ఇది ఏంటంటే ఆంధ్ర వర్సెస్ తెలంగాణ పెట్టాలా? నువ్వు ఇన్ని నీళ్లు కావాలంటే అన్ని ఆపుకోమంటున్నాగా, ఊరుద్దంటారు నిన్ను. ఇవాళ కాళేశ్వరం కథ ఏమైంది? నువ్వు కేసీఆర్ కలిసి లక్ష కోట్ల రూపాయలు కాళేశ్వరంలో పెట్టారు కదా, ఏమైపోయింది ఆ లక్ష కోట్లు? ఆ ప్రాజెక్ట్ ఏమైపోయింది? మీరు మీరు అసెంబ్లీలో బాగానే ఉండరుగా, అరుచుకుంటారు, బయటికి పోయి అలాయి బలాయి చేసుకుంటారుగా. ఆ లక్ష కోట్ల కథ ఏంది? కాళేశ్వరంలో లక్ష కోట్ల రూపాయలు ప్రజలకు పంచుంటే ఎంత డబ్బు వచ్చిండేది? ఎన్ని టీఎంసీలు నీళ్లు తెచ్చుకున్నారు? మూడు బ్యారేజీలు కట్టుకొని అన్నారం, సుందిళ్ళ, లక్ష్మీ బ్యారేజీ. ఏంటి ఆ కథ? వాళ్ళు ఏం చేసిన ప్రాణహిత చేవెళ్ళ, అది గ్రావిటీ ద్వారా వచ్చే నీళ్లు. కేవలం అన్నగారు నాకు బాగా ఆ ప్రాజెక్టు గురించి గుర్తు, ప్రాణహిత నది ఉంది, ప్రాణహిత వైన్గంగ, ఈ రెండు కలిసి ఈ రెండు కలిసే చోటు, అవి రెండు కలిసి మన దీంట్లోకి వస్తుంది అన్నమాట. ఈ ప్రాణహిత నదిని గ్రావిటీ ద్వారా అప్పుడు నిజ మన నేను చెప్పిన శ్రీరామ్ సాగర్లోకి వచ్చే నీళ్లు, అక్కడ వైల్డ్ ఫారెస్ట్ ఉందాడ. సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి టన్నీలు కొట్టుకొని నీళ్లు తెచ్చుకోలేక సెంట్రల్ గవర్నమెంట్తో గిల్లి గజ్జాలు పెట్టుకొని ఏ నేను దేశకా ప్రధాని అని చెప్పి కేసీఆర్ అది ప్రాణహితకాడ ప్రాజెక్టు కట్టుకొని పాత డిపిఆర్ ప్రకారం అయితే గ్రావిటీ ద్వారా వచ్చే నీళ్ళని లిఫ్ట్ సిస్టమ్ పెట్టారు, ఎత్తిపోయటం. అక్కడ కొంప కొల్లేరైపోయింది. నీకేంటంటే Pranahita Chevella project as per doctor B R Ambedkar Pranahita Chevella project అది. అది గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ని ఏం చేశారంటే వీళ్ళ డబ్బుల ధనదాహంతో ఏం చేశారు, ఎత్తిపోతల పథకం పెట్టుకున్నారో ఎత్తిపోయింది, ఎత్తిపోతల పథకంతో ఎత్తిపోయింది అనమాట. అందువల్ల ఏంటంటే మీరు ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని వాడుకోండి, అభ్యంతరమే లేదు. దయచేసి ఇప్పుడిప్పుడు అడుగులేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మీద ఇష్టం జమ్మద్దు. మీకు ఎన్ని కావాలని వాడుకోండి నీళ్లు, ఎవరు వద్దంటారో. సో పదకొండు వేల టీఎంసీలు అన్నగారు, మళ్ళీ ఇంకో లెక్క కూడా చెప్తున్నా మీకు. ఆంధ్రప్రదేశ్ అన్ని నదుల్లో అవైలబిలిటీ ఉన్నటువంటి నీరు పదకొండు వేల టీఎంసీలు కాదని ఏ ఇరిగేషన్ వాడు చెప్తున్నారు రమ్మని చెప్పండి, నేను లెక్కలతో సహా. అన్ని నదుల్లో ఉన్న నీళ్లు పదకొండు వేల టీఎంసీలు, మనం వాడుకుంటుండేదా తొమ్మిది వందల అరవై టీఎంసీలు అన్నా. వాస్తవం చెప్పాలంటే ఏడు వందల ముప్పై ఎనిమిది టీఎంసీలు. అన్ని రిజర్వాయర్లు మనం చెప్పుకున్న నాగార్జున సాగర్, శ్రీశైలం, నువ్వు చెప్పుకున్న ప్రాజెక్టులు మొత్తం చూసుకోండి, అన్ని జలాశయాలు ఎన్ని జల అవి కూడా చెప్తా, ఇబ్బంది లేదు. హీరమండలం, తోటపల్లి, మడ్డువలస, పెద్దగడ, తాడిపూడి, తోటపల్లి, మడ్డువ, తాండవ, ఏలూరు, పెద్దేరు, ఎన్టీఆర్, రైవాడ, కోనం, ఇటువంటి చూసుకుంటే ధవళేశ్వరం, ఈ తర్వాత పో ప్రకాశం బ్యారేజ్, పులిచింతల, నాగార్జున సాగరు, గుండ్లకమ్మ, తర్వాత Ramatheertham balancing reservoir, Somasila, Kandaleru, Gandikota, Veligallu, Brahmam Sagar, Chitravati balancing reservoir, తర్వాత Gollapalli M P R dam, Pabar dam, Chitravati balancing నీరు, అలగనూరు బ్యాలెన్సింగ్, గాజులు దిన్నె, గోరకల్లు, అవకు, పందికోన, పులికనుమ, తుండ్లవాగు, అహోబిళం, ఎలుగోడు, ఇవన్నీ కలిపి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ల కెపాసిటీ ఎంతమ్మా? ఏడు వందల ముప్పై ఎనిమిది టీఎంసీలు. భగవంతుడు కరుణించేటటువంటి వర్షాధారంగా నదుల్లో ప్రవహించేటటువంటి నీరు ఎంత? నాగావళి మొదలుకొని స్వర్ణముఖి నది దాకా, అటు పాలారు నది దాకా, పెన్న, కృష్ణ, గోదావరి, ఇట్ట మొత్తం ఈ నదులన్నింటిలో ప్రవహించే నీ నీళ్లు మొత్తం పదకొండు వేల టీఎంసీలు. నువ్వు నిలవ పెట్టుకునేది ఎంత? నీళ్ళు ఎందుకు లేవు? అందువల్ల నదులు బాగా ఉండయి. కాబట్టి చిత్తశుద్ధి ఉండాలా, నీళ్లు నిలబెట్టుకోవాలా, ప్రజలందరూ వాడుకోవాలా. వీళ్ళు భారతీయులే కదమ్మా, జాతీయవాదం ఉండాలా, మన అన్నదమ్ములే కదా, ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలా. ఒకరి మీద ఒకరు దేశాలు పంపించుకుని ఓట్ల కోసం, రాజ్యాధికారం కోసం చేయకూడదు. ప్రజల కోసం రాజకీయం చేయమని చెప్తున్నాను అన్నగారు. ప్రజల సౌభ్రాతృత్వం కోసం, ప్రజల ప్రజల్ని పైకి తేవటం కోసం రాజకీయం చేయండి తప్ప ప్రజల్ని నిట్టనిలుగా చీల్చి కులాల వారీగా మతాల వారీగా రాజకీయాలు వద్దు మనకి. ప్రజలందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేది మన సిద్ధాంతం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత, ఇది మన సిద్ధాంతం. అది తెలుసుకుంటే నాలుగు లైన్లా చాలు, రాద్ధాంతం వద్దు. అన్నదమ్ములుగా ఒకరు ఒకరు నాలెడ్జ్ షేర్ చేసుకుందాం, అందరికీ అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలనేది నా యొక్క ఆకాంక్ష.
Right sir, thank you so much అండి. Thank
నమస్కారం.